వెన్నుపోటుకు జగన్ పర్యాయపదమని విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు విమర్శించారు. గోపాలపట్నంలో మీడియా సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే వెన్నుపోటు గురించి జగన్ రెడ్డి ఆందోళనకు పిలుపునివ్వటం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. గత ఐదేళ్లు రాష్ట్ర ప్రజలకు జగన్ వెన్నుపోటు పొడిచారని విమర్శించారు.
కోరుకోవాలి. కానీ ప్రజలకు ఏది అందకూడదని కోరుకునేటువంటి వ్యక్తి. అన్నా క్యాంటీన్లు రద్దు చేయడానికి పెద్ద ఖర్చేం కాదు. పేదవాడికి అన్నం పెట్టే ఆలోచన లేకుండా ఆ రోజు రద్దు చేశారు. అంటే రాజకీయ కోణంలో రద్దు చేశారు. గతంలో కాంగ్రెస్ లో కానీ లేకపోతే రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కానీ ఒకటి రెండు పథకాలు మంచి పథకాలు ఉన్నప్పటికీ ఆ పథకాలు కొనసాగించిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు. మీలా ఈ రోజు ఏదైతే స్వార్థం కోసం ప్రజలు ఏ రకంగా పోయినా పర్వాలేదనుకునేటువంటి ఆలోచనలతో పాలన సాగిస్తే ప్రజా తీర్పు ఏ రకంగా ఉంటుందనేటువంటి 2024లో ప్రజలు చూపించారు. ప్రజల ఆగ్రహాన్ని చూశారు. ఇప్పటికీ ఇంకా మార్చుకొని వైనంతో రోజు వెన్నుపోటు అనేటువంటి పదం వాడటం అనేటువంటిది దీనికి ఆ అర్హత లేదు. ఇలాంటి చౌకబారు రాజకీయాలు చేయటం మానుకోవాలి.